ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ నడుస్తుంది కదా, ఎవరు గెలుస్తుంటారు?
పంచాయతీ ఎలక్షన్లో ఇలా ప్రభుత్వం అన్ని రకాల సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. అల్లో సన్న బియ్యం కానించి డబల్ బెడ్రూమ్లు మొన్న ఇవ్వటం కానీ, ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వటం కానీ, ఇవాళ కరెంటు బిల్లులు కానీ జీరో బిల్లులు పెట్టింది. ఇవాళ ఏ ప్రభుత్వం అయినా జీరో బిల్లు పెట్టిందా? ఇంకోటి రేషన్ కార్డులు ఇవాళ ఈ 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు అంటూ ఏ ఒక్కళ్ళకి ఇచ్చిండ్రా ఆ ప్రభుత్వం? మరి ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వటం కానీ, జీరో బిల్లులు కానీ, మరి టోటల్గా ఇవాళ బస్సు ఫ్రీ సర్వీస్ కానీ, మొన్న చీరల పంపకాలు కానీ, ఏదో ఒక కార్యక్రమం అయితే ప్రభుత్వం అప్పులలో ఉన్నా కానీ ఎట్లా సమకూరుతారో కానీ ఏదో రకంగా అయితే ప్రభుత్వం ఈరోజు అన్ని పథకాలు ఆనాడు రాజశేఖర రెడ్డి ఎట్లా చేసిండో ఈనాడు రేవంత్ రెడ్డి కూడా క్యాబినెట్ అంతే తీసుకున్నా, అంతే నిర్ణయాలు తీసుకుని అందరికీ పనులు చేస్తుంది.
అంటే బంగారం ఇస్తా అని చెప్పి ఇయ్యలేక బంగారం.
బంగారం ఇప్పుడు ఒకటండి, అది కూడా ఇస్తారు, కాకపోతే కొద్ది టైం పడుతుంది. ఇప్పుడు అది కూడా ఇస్తుంది, మాట తప్పే పని లేదు. congress ప్రభుత్వం ఆనాడు రాజశేఖర రెడ్డి అన్న మాట తప్పను మడేం తప్పను అన్నాడు. అదే ప్రకారంగా రచ్చబండ కార్యక్రమం అయితే తన ప్రాణాలు కూడా కోల్పోయిండు. ఇందిరాగాంధీ అదే ప్రపంచ బ్యాంకులు ఈ భారతదేశంలోనే 14 ప్రపంచ బ్యాంకులు అమలు చేసింది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఆఖరికి బుల్లెట్లకు గురై చచ్చిపోయినా ఈ దేశంలో ఉక్కుమైలుగా నిలబడది. అలాంటి ఇందిరమ్మ పెట్టిన పార్టీ ఈ పార్టీ. అలాంటి పార్టీ నాకు తెలిసిన వరకైతే ఈ భారతదేశంలో ఎంతోమంది చచ్చిపోయి కూడా ప్రాణాలు కోల్పోయినా కానీ congress పార్టీని నిలబెట్టి ఇవాళ అదే పార్టీని దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా రాజశేఖర రెడ్డి గారు లేకపోయినా ఆయన కూడా రచ్చబండ కోసం పోయి ఎన్నో త్యాగాలు చేసి కూడా ఆరోగ్యశ్రీ పెట్టిండు, రకరకాల సంక్షేమ కార్యక్రమాలు పెట్టిండు. ఆయన పేరు, ఆయన ఒక్క మాటలు చెప్పాలంటే 750 మంది చనిపోయారంటే మనిషి మీద ఎంత ప్రేమ ఉండాలా, పార్టీ మీద ఎంత ప్రేమ ఉండాలా? అలాంటి నాయకుడు చనిపోయినా కానీ ఆ పార్టీ అదేవిధంగా మా కాన్స్టిట్యూషన్లో రామిరెడ్డి వెంకరెడ్డి గారు మంత్రి గారు ఆయన చనిపోయినా కానీ ఆయన అనుచరుడుగా, ఆయన శిష్యుడుగా, నా పేరు కొట్టి నర్సిరెడ్డి, ఆయన శిష్యుడుగా ఈ రోజు వరకు కూడా ఆయన చచ్చిపోయినా ఆ పార్టీని మర్చిపోలే. మేము అదే అడుగుజాడల్లో నడుతున్నాం. ఇంకోటి ఏంటంటే ఇవాళ రాష్ట్రవ్యాప్తంగా రకరకాల సంక్షేమ కార్యక్రమాలు, సన్నబియ్యం ఏ చరిత్రలో వీళ్ళు అలాంటివి ఇచ్చారంటే దొడ్డు బియ్యం కార్యక్రమం వాళ్ళ మంచిగా అందరూ వాళ్ళు హ్యాపీగా ఉండాలని చూశారు తప్ప దొడ్డు బియ్యం కార్యక్రమం చేశారు తప్ప సన్నబియ్య కార్యక్రమం ఏనాడు చేయలే.